అరే, హరి మళ్ళీ ఫోన్ చేస్తుంది ఇవాళ. హలో, హరి గారు, నమస్తే అండి.
ఏందండి డబ్బులు వారం అయింది ఇచ్చి ఇంతవరకు రాలేదు, ఇవ్వలేదు.
అదే అండి, కొంచెం ఇబ్బంది ఉంది, అతను ఫోన్ ఎత్తట్లేదు.
మీ మీద నమ్మకంతో ఇచ్చినండి, ఇట్లా చేస్తారా మీరు?
అదే నాదే బాధ్యత ఉండదండి, ఖచ్చితంగా నాదే బాధ్యత. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఇప్పిస్తాలేండి.
ఈరోజు నాకు ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు కావాలి, లేకుంటే మీ ఇంటికి వచ్చి కూర్చుంటా.
సరే సరే, అంత దాకా ఎందుకులేండి, నేను ఈరోజు ఖచ్చితంగా మీ డబ్బులు అరేంజ్ చేపిస్తాలేండి. ఓకే ఓకే, సరే సరే అండి, సరే అండి. అనవసరంగా డబ్బులు ఇప్పించి భలే మధ్యలో.
టీ తీసుకో డాడీ.
ఓకే thanks రా.
ఏమైంది డాడీ, ఏమన్నా ప్రాబ్లమా? డాడీ ఫోన్లో మాట్లాడుతున్నావు,
మా ఫ్రెండ్ నాన్న ఫోన్ చేశాడు.
ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
ఏం టెన్షన్ ఏం లేదు నాన్న, టెన్షన్ లేదండి.
మరి నువ్వు మాట్లాడేదంతా విన్నాను నేను.
అవునా? ఏం లేదమ్మా, ఒక ఫ్రెండ్కి డబ్బులు ఇప్పించిన వేరే వాళ్ళ దగ్గర, అతను డబ్బులు ఇవ్వలేదు, అతనేమో నన్ను అడుగుతున్నాడు, అదే ప్రాబ్లం.
మొన్న డాడీ నా దగ్గర డబ్బులు ఉన్నాయి, ఇయ్యనా?
నీ దగ్గర డబ్బులు ఎక్కడిరా?
ఉన్నాయి డాడీ.
దొంగతనంగా చేసినా మరి?
చేయలే డాడీ, నేను ఎందుకు చేస్తా డాడీ? 2 years నుంచి నానమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు, అత్త వాళ్ళు, మామయ్య వాళ్ళు, నువ్వు, మమ్మీ వాళ్ళు ఇచ్చిన డబ్బులన్నీ దాచుకున్నాను డాడీ.
అవునా? అయినా నాకు 20,000 అవసరం ఉన్నాయిరా. అన్ని డబ్బులు ఉన్నాయి?
నా దగ్గర ఉన్నాయి డాడీ.
అన్ని డబ్బులు ఉన్నాయా?
ఉన్నాయి డాడీ, తీసుకొస్తా నాకు. ఇదిగో డాడీ, లెక్క పెట్టింది డాడీ.
నువ్వు కూడా లెక్క పెట్టరా.
ఇది 8,500 డాడీ.
7,200.
ఈ కాంపిటీషన్లో వచ్చింది 10,000 డాడీ.
Okay good. టోటల్గా ఎంత అయింది? 10 plus.
25,800 daddy.
Okay okay, very good.